యేసుక్రీస్తు siluvalo palikina మూడవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనాలు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను. తరువాత తన శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఒకసారి యేసుక్రీస్తుకు తన తల్లికి మధ్య ఉన్న అనుబంధాన్ని పరిశీలించినట్లయితే, యేసుక్రీస్తు శిశువుగా ఉన్నప్పుడు యెరూషలేములోని మందిరంనకు తీసుకువెళ్ళారు. అక్కడ సుమియోను అనే ఒక ప్రవక్త ఉన్నాడు. ఆయన వారిని దీవించి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా జీవించబోతున్నారు, ఏ విధముగా లోకంలో ఉన్న అందరికీ రక్షణ కలుగజేయబోచున్నాడో వారికి వివరించాడు. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు తల్లి అయిన మరియను చూసి, నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని చెప్పాడు. యేసుక్రీస్తు శిశువుగా ఉన్నప్పుడే మరియకు యేసుక్రీస్తు యొక్క మరణమును గూర్చి తెలియజెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఏ తల్లి అయినా తను బ్రతికి ఉండగా తన కుమారుడు చనిపోతే తట్టుకోలేదు. అలాంటి స్థితిలోనే ఉంది మరియ కూడా. అక్కడ జరిగిన సన్నివేశం, లూకా సువార్త 2వ అధ్యాయం జరిగిన సన్నివేశంలో 51వ వచనంలో మనం చూస్తాం, ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయములో భద్రము చేసుకొనెను. యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధాత్ముడిగా తన గర్భంలోనికి వచ్చినప్పటి నుండి జరిగిన ప్రతి సన్నివేశాన్ని మరియ అర్థం చేసుకొని, శిశువుగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు చేసిన ప్రతి విషయాన్ని, తను మాట్లాడిన ప్రతి మాటను అర్థం చేసుకొని తన కుమారుణ్ణి పూర్తిగా అర్థం చేసుకున్న ఒక బాధ్యత గల తల్లిగా మరియను మనం చూడగలుగుతున్నాం. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు కూడా ఒక బాధ్యత గల కుమారునిగా మనం చూస్తున్నాం. ఎలాగంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోకముందే మరియ భర్త అయిన యోసేపు మరణించాడు. పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు 12వ ఏట నుండి 30వ ఏట వరకు వ్రాయబడి లేదు. కానీ Silent Years of Jesus Christ అనే పుస్తకాన్ని మనం చదివినట్లయితే, ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు తన కుటుంబానికి జ్యేష్ఠ కుమారుడై ఉండి కుటుంబాన్ని పోషించినట్లుగా మనం చూస్తాం.
కాబట్టి తను చనిపోతున్నప్పుడు, తను సిలువలో మరణిస్తున్నప్పుడు తన తల్లి ఒంటరిగా ఉండకూడదని తనకు ప్రియమైన శిష్యుడైన యోహానుకు తన తల్లిని అప్పగించాం. మనం అదే వచనంలో యోహాను సువార్త 19వ అధ్యాయం 27వ వచనంలో మనం చూడగలుగుతున్నాం. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. నిజానికి యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించిన తరువాత ఇంకా కుమారులు కుమార్తెలు మరియకు కలిగినట్లుగా మనం
మత్తయి సువార్త 13వ అధ్యాయము 55, 56 వచనాల్లో చూస్తాం.
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సహోదరులు కారా? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కదా అని అక్కడ శాస్త్రులు పరిసయ్యులు ఆయనను నిందించడానికి ఈ మాటలు మాట్లాడారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, మరియకి యేసుక్రీస్తు తర్వాత ఇంకా కుమారులు కుమార్తెలు ఉన్నారు. అయినప్పటికీ తన బాధ్యతని తాను ప్రేమించిన శిష్యుడైన యోహానుకు అప్పగించాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఏ విధంగా తన కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉన్నాడో మనము కూడా బాధ్యత కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 22వ వచనము, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. కాబట్టి మనము కూడా మన తల్లిదండ్రులను బాధ్యతాపూర్వకంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. Praise the Lord.